భారతీయ విప్లవకారులు, స్వాతంత్ర సమరయోధులు, అమరవీరులు పండిత రాంప్రసాద్ బిస్మిల్లా, అష్ఫాఖుల్లా ఖాన్ స్మరణలో డిసెంబర్ పంతొమ్మిదిన ఐక్యతా దినోత్సవం జరపాల్సిందిగా ప్రముఖ చరిత్రకారుడు సయ్యద్ నసీర్ అహ్మద్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు బుధవారం ఆయన కలిసి విలేకరులతో మాట్లాడుతూ, ఈ యోధులు ఇరువురికి బ్రిటిష్ ప్రభుత్వం ఉరిశిక్ష విధించి పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన అమలుపరిచిందని తెలిపారు. భారత స్వాతంత్ర సమరయోధులు అష్ఫకుల్లా ఖాన్, పండిత రాంప్రసాద్ బిస్మిల్లా మధ్య చాలా పోలికలు ఉన్నాయని నసీర్ అహ్మద్ అన్నారు. భయమెరుగని ఈ ఇరువురు విప్లవకారులు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం షాజహాన్పూర్కు చెందినవారని, వీరిరువురు షాజహాన్పూర్లోని అబ్బీ రిచ్ మిషన్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నారని, అంతేకాకుండా పాఠశాలలో చదువుతున్నప్పుడే వీరికి విప్లవ భావాలు అలవడ్డాయని, మాతృభూమి విముక్తి పోరాటంలో పాల్గొనాలన్న నిర్ణయం మేరకు ఇరువురు మధ్యలోనే చదువు మానేశారన్నారు. అనంతరం రాంప్రసాద్, అష్ఫాక్ హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీలో సభ్యులుగా ఆంగ్లేయులకు వ్యతిరేకంగా సాగిన సాయుధ విప్లవోద్యమంలో భాగస్వాములయ్యారన్నారు. ప్రముఖ విప్లవకారుడు చంద్రశేఖర ఆజాద్ మార్గదర్శకంలో సాగిన బ్రిటిష్ వ్యతిరేక కార్యకలాపాలలో వీరిరువురు కలిసి చురుగ్గా పాల్గొన్నారు. ఆంగ్లేయ ప్రభుత్వాధినేతలను కలవరపెట్టిన కాకోరి రైలు దోపిడీ సంఘటనలో ఇరువురు ప్రధాన పాత్ర వహించారని నసీర్ వివరించారు. ఈ కారణంగా ఆనాటి ఆంగ్లేయ వలస ప్రభుత్వం ఈ విప్లవకారుల పట్ల కఠినంగా వ్యవహరిస్తూ ఇరువురికి ఉరిశిక్ష విధించగా, ఆ శిక్ష పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిది తెల్లవారుజామున ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ జైళ్లలో అమలయ్యాయి. పండిత రాంప్రసాద్ బిస్మిల్లాను గోరఖ్పూర్ జైలులో, అష్ఫకుల్లా ఖాన్ను ఫైజాబాద్ జైల్లో ఒకే రోజు ఒకే సమయాన ఆంగ్ల ప్రభుత్వం ఉరిశిక్షకు గురిచేసింది. ఈ విప్లవకారుల ఇరువురు జీవిత పర్యంతం భారతీయులలో ఐక్యతకు ప్రతీకలుగా నిలిచారని, ఆనాడు ఒకరి కోసం మరొకరు తమ ప్రాణాలను బలిపెట్టడానికి ఇద్దరూ పోటీ పడిన వైనాన్ని నసీర్ అహ్మద్ దృశ్యాత్మకంగా వివరించారు. ఆ కారణంగా భారతీయులలో ఐక్యతను మరింతగా పటిష్టం కావాలన్న ఆకాంక్షతో ప్రతి ఏటా డిసెంబర్ పంతొమ్మిదిన ఐక్యతా దినోత్సవం జరుపుకుంటూ ఆ అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుందామని నసీర్ ప్రజలకు, ప్రజా సంఘాలకు విజ్ఞప్తి చేశారు. ఈ మహావీరుల త్యాగమయ సాహసోపేత పోరాట చరిత్ర తెలుసుకోదలిచిన పాఠకులకు ఆ మహనీయుల జీవిత చరిత్రల గ్రంథాలను ఉచితంగా పంపగలమని ఆయన తెలిపారు. ఆసక్తిగల పాఠకులు nine double four zero two four one seven two సెవెన్తో సంప్రదించవలసిందిగా బహుగ్రంథ రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ ప్రజలకు ఆహ్వానం పలికారు.
ఫోన్ నంబర్ మరోసారి తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు నాలుగు ఒకటి ఏడు రెండు ఏడు.